Good morning to all. అందరికీ నమస్కారం. నేను సురేష్, మీ badvelpillodu. Kadapa జిల్లా బద్వేల్ పట్టణంలో అమ్మవారిశాల వీధి నందు వెలిసినటువంటి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవి అమ్మవారి గుడి నందు దసరా శరన్నవరాత్రి మహోత్సవ ఉత్సవాలు ఇవాల్టి నుంచి మొదలు కానున్నాయి. ఇవాల్టి రోజున మొట్టమొదటిసారిగా మన బద్వేల్ పట్టణంలోని మహాలక్ష్మి గుడి దగ్గర నుంచి అమ్మవారిశాలలో ఉన్నటువంటి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవి గుడి దగ్గరికి కలశాలతో, నూట రెండు కలశాలతో నూట రెండు గోత్రముల వారు ఇవాల్టి రోజున కలశ స్థాపన మహోత్సవ కార్యక్రమానికి బయలుదేరి వెళ్తున్నారు. అంటే ఎందుకు నూట రెండు కలశాలు, ఎందుకు నూట రెండు గోత్రాలు అని అంటే, శ్రీ వాసవి మాత, ఆ యొక్క వాసవి మాత ఆత్మార్పణం సందర్భంగా ఆత్మార్పణ అయ్యేటప్పుడు నూట రెండు గోత్రముల వారు ఆత్మార్పణకి ఆమెతో పాటి అగ్నిగుండం ప్రవేశం చేశారు. దానికి గుర్తుగా నూట రెండు గోత్రముల వారు నూట రెండు కలశములతో ఇవాల్టి రోజున ఇక్కడ మరికొద్ది సేపట్లో మహాలక్ష్మి గుడి అమ్మవారి దగ్గర నుంచి మన శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి గుడి దగ్గరికి ఈ యొక్క నూట రెండు గోత్రములతో నూట రెండు కలశములతో అక్కడికి బయలుదేరి వెళ్తున్నారు. ఆర్యవైశ్య వర్తక సంఘం అధ్యక్షుడు శ్రీ కొండపల్లి చిన్న సుబ్బారావు గారి ఆధ్వర్యంలో, అలాగే ఉపాధ్యక్షులు, కమిటీ మెంబర్లు, ఆర్యవైశ్య ప్రతి ఒక్కరూ ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసి ఈ యొక్క దసరా శరన్నవరాత్రి మహోత్సవాలను విజయవంతం చేయబోతున్నారు. ఇక్కడ మరొక విషయం ఏమిటంటే, ఆర్యవైశ్య మహిళా మండలి వారి యొక్క ఆర్యవైశ్య మహిళా మండలి అధ్యక్షురాలు దేవతి లలిత గారు వారి యొక్క ఆధ్వర్యంలో ఇప్పుడు మరికొద్ది సేపట్లో కలశాలు ఇక్కడ నుంచి వాసవి కన్యకా పరమేశ్వరి దేవి గుడికి బయలుదేరి వెళ్తాయి. ఇక్కడ ఈ పిల్లవాడు ఎత్తుకున్నటువంటి ఇది ఒక బద్వేల్లో ఉన్నటువంటి వ్యక్తి ఇతర రాష్ట్రాల్లో స్థిరపడి ఇవాల్టి రోజున అమ్మవారికి రెండు లక్షల రూపాయలు విలువైనటువంటి ఈ యొక్క వెండి కానుక ఇవ్వడం ఎంతో గొప్ప విశేషం. ఇక్కడ మనం చూడొచ్చు, ఆర్యవైశ్య వెల్ఫేర్ డైరెక్టర్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆర్యవైశ్య కార్పొరేషన్ డైరెక్టర్ శ్రీ పరిటాల వెంకట సుబ్బయ్య గారు కొండపల్లి చిన్న సుబ్బారావు గారిని కలవడం అయితే జరిగింది. ఆర్యవైశ్య మహిళా మండలి వారి యొక్క ఆధ్వర్యంలో కలశాలు ఇక్కడ మహాలక్ష్మి గుడి దగ్గర నుంచి నూట రెండు గోత్రముల వారు నూట రెండు కలశములతో కలిపి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయంకి బయలుదేరి వెళ్తున్నారు. మనం ఇక్కడ చూడండి, దసరా మహోత్సవాలు ఈ నెల ఇరవై రెండవ తేదీ నుంచి అక్టోబర్ రెండవ తేదీ వరకు బద్వేల్ పట్టణంలో అమ్మవారిశాల వీధిలో వెలిసినటువంటి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవి ఆలయంలో దేవి శరన్న దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు ఎంతో అంగరంగ వైభవంగా జరిపేందుకు ఆలయ కమిటీ వారు, ఆలయ అధ్యక్షులు శ్రీ ఆర్యవైశ్య వర్తక సంఘం అధ్యక్షులు శ్రీ కొండపల్లి చిన్నసుబ్బారావు గారు, అలాగే ఆర్యవైశ్య వర్తక సంఘంలో ఉన్నటువంటి ఉపాధ్యక్షులు, కమిటీ మెంబర్లు అయితేనేమి, యువజన సంఘం అయితేనేమి, అలాగే ఆర్యవైశ్య మహిళా మండలి వారి యొక్క నేతృత్వంలో, వారి యొక్క ఆధ్వర్యంలో ఇక్కడి నుంచి కలుషములు మన అమ్మవారి శాలకి వెళ్తున్నాయి. మనం ఇక్కడ చూడొచ్చు. ఎంతో గొప్ప చరిత్ర కలిగినటువంటి శ్రీ వాసవి మాత వాసవి మాత అగ్నిగుండంలో ప్రవేశించినప్పుడు ఆమెతో పాటి నూట రెండు గోత్రముల వారు అగ్నిలో ప్రవేశించారు. ఇవాల్టి రోజున మనం సేకరించిన సమాచారాన్ని బట్టి నూట రెండు గోత్రముల వారు మనం మనకు తెలిసిన కాడికి మనం సేకరించిన సమాచారం మేరకు నూట రెండు గోత్రముల వారు నూట రెండు కలశములు తీసుకొని మహాలక్ష్మి గుడి దగ్గర నుంచి ఆర్యవైశ్య మహిళా మండలి వారు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయానికి కలుష స్థాపన కోసం బయలుదేరుతున్నారు. మనం ఇక్కడ చూడొచ్చు. దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు ఎంతో అంగరంగ వైభవంగా బద్వేల్ పట్టణంలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవి ఆలయం నందు ఘనంగా జరగబోతున్నాయి. మనం ఇక్కడ చూడండి, మహిళా మండలి వారి దగ్గర ఆర్యవైశ్య యువజన సంఘం అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, కమిటీ మెంబర్లు, యువజన సంఘం ప్రతి ఒక్కరూ ఆర్యవైశ్య మహిళా మండలి వారికి ఎంతగానో సపోర్ట్ చేస్తూ కలుష స్థాపన కార్యక్రమంలో పాల్గొనడం ఎంతో విశేషం. ప్రతి ఒక్కరూ ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ఇక్కడికి రావడం అనేది ఎంతో శుభపరిణామం. ఆర్యవైశ్య వర్తక సంఘం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఆర్యవైశ్య వర్తక సంఘం అధ్యక్షుడు శ్రీ కొండపల్లి చిన్న సుబ్బారావు గారి ఆధ్వర్యంలో దసరా శరన్నవరాత్రి మహోత్సవాలు ఎంతో అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. మనం మరొక విషయం చెప్పుకోదగ్గది ఏంటంటే, మన బద్వేల్ పట్టణ urban circle inspector of police Shri Lingappa గారు ఉదయం నుంచి ఇప్పటికీ నాలుగు సార్లు ఇక్కడికి వచ్చి వారు వారి యొక్క విధులను ఏ విధంగా పోలీసు వారు నిర్వహిస్తున్నారో వారు చూసి వెళ్ళడమే జరిగింది. చూడండి, ఇక్కడ ఆర్యవైశ్య వర్తక సంఘంలో ఉన్నటువంటి ఉపాధ్యక్షులు కానీ, సెక్రటరీ కానీ, వర్తక సంఘంలో ఉన్నటువంటి కమిటీ సభ్యులను ఆలయం లోపల ప్రతి ఒక్కరిని వారిని శాలువాతో సత్కరించి వారికి సన్మానం చేయడం అయితే మనం ఇక్కడ చూడొచ్చు. ఆర్యవైశ్య వర్తక సంఘం నూతనంగా రెండు వేల ఇరవై ఐదులో ఏర్పడి దానికి అధ్యక్షులుగా ఉన్నటువంటి శ్రీ కొండపల్లి చిన్నసుబ్బారావు గారు, అలాగే ఉపాధ్యక్షులు, అలాగే వర్తక సంఘంలో కమిటీ సభ్యులు ఇవాల్టి రోజున ఇక్కడ వారికి గణనీయమైనటువంటి సన్మానం. ఇక్కడ మరొక విషయం ఏంటంటే మన యాదాళ్ళ కృష్ణమూర్తి గారు, ఆయన పేరే వైక్యమూర్తి గోల్డ్, ఆయన కూడా ఇవాళ రోజున ఇక్కడ రావడం ఎంతో సంతోషకరం. మనం ఇక్కడ చూడండి, ప్రతి ఒక్కరూ కమిటీ సభ్యులు వారిని సన్మానించి సత్కారం చేయడం అయితే జరిగింది. మరి కొద్దిసేపట్లో కలుషములు మరి కొద్దిసేపట్లో ఇక్కడ అమ్మవారి శాలలోకి ప్రవేశించబోతున్నాయి. కలుషములు ప్రవేశించే లోపల వర్తక సంఘం అధ్యక్షుడు వారిని, కమిటీ సభ్యులను వారికి పేరు పేరున సత్కరించడం, వారికి సన్మానం చేయడం అయితే మనం ఇక్కడ చూడొచ్చు. జై వాసవి, జై జై వాసవి. శ్రీ వాసవి మాత అమ్మవారిశాలలో ఉన్నటువంటి శ్రీ వాసవి మాత ఆలయంలో దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి అక్టోబర్ రెండు వరకు ఎంతో ఘనంగా నిర్వహించబోతున్నారు. ఇవాళ ఇవాళ నుంచి మొదలై అక్టోబర్ రెండు వరకు దసరా శరన్నవరాత్రి మహోత్సవ ఉత్సవాలు ఎంతో అంగరంగ వైభవంగా జరగబోతున్నాయి.
भरन्ति बण्णः असि सूक्षवटाप्यमः असि वास्ते सदो महिमा देवमः असि पट्सूर्चेन मम उद्यापदन्वे मानो महन्तमुदमानो उपगामान उक्षमुदमान उचितां मनोपरिहेतितरो मातमा मनः प्रियं रुद्रादिशः नमस्तो ये सभ्यः पशूनां पतये नमो नमः। सङ्गाचोदिपदविष्टवे पतीनां पतये नमो नमो हरिकेशयो वज्रेशनां पतये नमो नमः। बहुलाशाय नमः फल्लुकाय नाम पतये नमो नमो भव्यहेभ्यो जगतां पतये नमो नमः। सुताय तापदोषाणां पतये नमो नमः। सुताय हेमये पानां पतये नमो नमो लोहिताय नमो लोहितांशपतये क्षणायानां पतये नमो नमो भुवन्ते परिशिवकोपदीनां పతయే నమో నమో మంత్రిణ వాణీజాయ వక్షణాం పతయే నమో నమః గగపతీన పతయే నమః కృష్ణాభ్యాః నమః కృష్ణలోకేశ్వరాం పతయే నమో నమః సోహనామభ్య హింబాకానాం పతయే నమో నమో నిఖండో కకుభవయంతనాం పతయే నమో నమో నిజరే పరివరజవరానాం పతయే నమో నమో వాంఛతే నమో వాంఛతే పరివాంఛతే స్థూలానాం పతయే నమో నమో నిఘంటో ఇతి నమతే శకలానాం పతయే నమో స్కందవాస్త్రాయ పరపరవిష్ణవో నమో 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 నిరవిష్ణవకేతనాం విదయే నమః.
అక్క బాగున్నాక
నమాగ్రాయణే గిరితాయ కులందానాం పతయే నమో నమో నఖయుధానాం పతయే నమో నమ ఆదనేభ్యः సతిపదవే నమ నమో నమకాయ అదంశవో దివ్యభ్యः నమో దివ్యభ్యో విదలావిష్ణవే నమో నమః. స్వాధ్యావిష్ణవో జగది జగది విష్ణవో నాయకేభ్యः నమః త్యాయవిష్ణవే రావరవిష్ణవో నమః నమః లవంగాయ సర్వవిష్ణవో నమో నమో ప్రియోస్యాపతివిష్ణవో నమో నమో అవాయభినిభ్యో దివాఖ్యందవిష్ణవో నమో నమో ఉకాంశవదిభూహజనో నమో గణేభ్యः నమో గణేభ్యో గణపతివిష్ణవో నమో నమో వ్రతేభ్యో వ్రతపతివిష్ణవో నమో నమో కేశభ్యో వ్రతపతివిష్ణవో నమో నమో భూమేభ్యः స్వరూపేభ్యः విష్ణవో నమో నమః కేనాభ్యः నమః సేనాభ్యः సేన నిభయావిష్ణవో నమో నమో సక్రియో రథవిష్ణవో నమో నమః చతుర్విశ్వరసంగ్రహితవిష్ణవో నమో నమో మహర్యోపకాయ నమో నమః.
అక్క బాగున్నారా? వదినమ్మ కొంచెం గట్టిగా నవ్వాలి. అక్క లక్ష్మక్క లక్ష్మక్క మేము కూడా ఉన్నాం ఈడ.
నమస్తాస్తు కాలేభ్యో నమ ఆలమూలేభ్యः కుమారేభ్యో నమో కేశేభ్యः కుటీరభ్యో నమో నమః. క్రియేభ్యో దేవభ్యో నమః. క్రియాభ్యः నమః. క్రియాభ్యः క్రియోపతిభ్యో నమో నమో. భవాయ చ రుద్రాయ చ రుద్రాయ విష్ణవో సవాయ పశుపతయే చ మాయ నీలగ్రీవ యతిగణాచాయ నమః. కృపందినానాం పతయే నమః. కృపందిదారుడాయ కేతుశ్చ నమః. సహస్రాక్ష దదశ ధన్వే చ మోగిరిశాయ చ నమో విశ్వాయ నమః శివాయ నమః నమః
ఫోటో కొట్టు, వీడియో తీసి ఫోటో పోతా ఉండు.
మృడయం
అక్కడ పంపి ఆయన ఫోటో.
मेरो वेदुषुमना भव परमे च पर आदि अधिभूम्यायं मामुगाटिरे आकाञ्चिरेन्द्र अभिभूम्यात ते गागोषधरा ते गागोधन्मा चेधन्म अशिव पदवशवो अधि ते गागोषधर भेकजन्म।
కోరుకుంటున్నాను. ఈరోజు మకరతోరణము చిన్నమ్మవారికి ఇచ్చిన వారు చిన్ని కుమారి వాళ్ళ కుమారులు హైదరాబాద్ వాసులు. ఇప్పుడు వాళ్ళు ఇంతకుముందు వాళ్ళు ఇంతకుముందు బద్వేలు వాసులు. వారికి రెండు లక్షల పైన అయ్యే వస్తువు అమ్మవారికి ఇచ్చారు కాబట్టి వారికి, వారి బిడ్డలు, వారి పౌస్తులు అందరికీ కూడా అమ్మవారి దయ ఉండి వారు అష్ట ఐశ్వర్యాలతో వర్ధిల్లుతారని నేను కోరుతున్నాను. అలాగే ఎవరైనా సరే ఎక్కడ మన వయసులో బద్వేలు నుంచి వెళ్ళిపోయిన వాళ్ళు వాళ్ళు విరివిగా అమ్మవారికి వెండి కానీ బంగారు వస్తువులు కానీ ఇస్తే చాలా సంతోషంతో వారికి ఒకటికి పదంతలు అమ్మవారు సమకూరుస్తుందని నేను మీ అందరికీ మనవి చేసుకుంటున్నాను. జై వాసవి.
ఉత్తగా వెళ్తుందని మహిళా మండలి వారు అడగక వారు వెంటనే స్పందించి అడిగిన వెంటనే రెండు లక్షల రూపాయల రూపాయల లెక్క ఉంచి వారికి అమ్మవారికి ఏదో ఒక రూపాన వస్తువు మీరు సమర్పిస్తే అది మనం ఉన్నంత కాలం పది మందిలో మంచి పోతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ వారికి ఈ అమ్మవారికి మకరతోరణం చేయించినందుకు మీరు చప్పట్ల ద్వారా వారిని అభినందించాలని మనసారా కోరుకుంటున్నాను. జై వాసవి, జై జై వాసవి.